తిరుమలలో కల్తీ నెయ్యి కేసులో వైవి సుబ్బారెడ్డిపై సిట్ ప్రశ్నల వర్షం కురిపించింది. హైదరాబాద్ నివాసంలో 7 గంటలు విచారించింది సిట్. కల్తీ నెయ్యిపై సిట్ ప్రశ్నలకు YV Subbareddy క్లారిటీ ఇచ్చారు. 2019 నుంచే కాదు 2014 నుంచి విచారణ జరగాలని కోరినట్లుగా విచారణ తర్వాత చెప్పారు ఆయన. 2025 జూన్లో వచ్చిన 4 ట్యాంకుల నెయ్యి కల్తీది కాదా తేల్చండి అన్నారు.
2014 నుంచి కూడా, ఇంకా ముందు నుంచి కూడా వీలైతే, ఎందుకంటే ఈ సప్లయర్స్ ఒకరిద్దరు మారిన సప్లయర్స్ అంతా వాళ్ళే కదా. సో అడల్టెడ్కి ఎప్పుడు నుంచి చేస్తారు అనే దాంట్లో కూడా మీరు ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని ప్రజలకి తెలియజేయాల్సిన, భక్తులకి ప్రజలకి తెలియజేయాల్సిన అవసరం ఉందని కూడా చెప్పడం జరిగింది. ఒకటి, కల్తీ జరిగిన లడ్డులో యానిమల్ ఫ్యాట్ ఉందా, ఒకవేళ ఉంటే ఆ 4 ట్రక్స్ వాడారా లేదా. నెంబర్ 2, చిన్నప్పన్న నా పిఏ కాకపోయినా నా పిఏగా ప్రొజెక్ట్ చేసి అతని ద్వారా నేను అవినీతికి పాల్పడ్డానని చిత్రీకరించే కార్యక్రమం చేస్తున్నారు. అది కూడా కరెక్ట్ కాదు, తప్పు. అది కూడా మీరు ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. మూడో అంశం, సరే ఇన్వెస్టిగేషన్ ఇంకా జరుగుతుంది. ఇప్పటి వరకు జరిగిన ఇన్వెస్టిగేషన్లో అడల్టెడ్ గీ సప్లయర్స్ సప్లై చేస్తున్నారు, పామ్ ఆయిల్ మిక్స్ అయిందంటున్నారు, ఏదో ఇంకా పూర్తిగా క్లారిటీ రాలేదు. What ever it is, అది మీకు ఇచ్చిన డైరెక్షన్ ప్రకారం 2025 జూన్లో జరిగిన దానికే ఎంక్వైరీ చేయమన్నారు. ఫైన్, దాని నుంచి లింకులు వచ్చిన ద్వారా మీరు 2019 నుంచి కూడా జరిగిన ఈ సప్లైస్లో ఎంక్వైరీ చేస్తున్నారు. దాని ద్వారా మంచిదే, రాజకీయంగా దాన్ని ఏ విధంగా అయినా ఉపయోగపెట్టుకోవాలని మీరు వాళ్ళు వేరే పార్టీలు ఆలోచించుకుంటే దానికి కాదు, కానీ రాజకీయాలకు అతీతంగా, ఎందుకంటే భక్తుల మనోభావాలు, కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించింది కాబట్టి మీరు అంతకన్నా 2014 నుంచి కూడా ఏ విధంగా గీ సప్లయర్స్ ఉన్నారు, అప్పుడు కూడా ఇదే విధంగా అల్టెడ్ గీ సప్లై చేశారా లేదా తెలియజేసే కార్యక్రమం కూడా చేయాలి. ఈ 3 పాయింట్స్ అని చెప్తూ నిష్పక్షపాతంగా, ఎందుకంటే రాబోయే రోజుల్లో కూడా ఏ విధంగా ఈ అడల్టెడ్ గీ రాకుండా చర్యలు తీసుకోవాలో కూడా మీరు టీటీడీకి సూచనలు కూడా చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఇవన్నీ పక్షపాతంగా చేయాలి అని చెప్పి వాళ్ళకి వినవించడం జరిగింది. 2024 జూన్లో ఏదైతే 4 ట్యాంకుల ద్వారా అడల్టెడ్ గీ సప్లై చేశారో ఆ గీ సప్లై చేసిన దాంట్లో యానిమల్ ఫ్యాట్ ఉందా లేకపోతే ఏమి అడల్టెడ్ ఉన్నాయి అనేది నిర్ధారించమని చెప్పారు. అదేవిధంగా ఈ 4 ట్యాంక్స్ గీ అడల్టెడ్ గీ ఏదైతే సప్లై చేశారంటున్నారో దాన్ని ప్రిపరేషన్ ఆఫ్ లడ్డూస్లో వాడారా లేదా అనేది క్లారిఫై చేయమని అడుగుతున్నారు.
సుప్రీంకోర్టు ఇచ్చిన డైరెక్షన్ ప్రకారం, దాని ప్రకారమే సిట్ ఫామ్ చేయటం జరిగింది. దాని ప్రకారం మీరు విచారణ చేస్తుంటే ఫస్ట్ ఆ రెండు క్లారిఫై చేయాల్సిన బాధ్యత మీకు ఉంది అని అడిగాను. వాళ్ళు మాకు ఇన్వెస్టిగేషన్ ఇంకా పూర్తి కాలేదు అంటే నేను అడిగాను, ఇన్వెస్టిగేషన్ పూర్తి కాకపోతే మీరు ఆల్రెడీ ఛార్జ్ షీట్ ఒకటి ఫైల్ చేశారు, దాంట్లో మీరు మెన్షన్ చేశారు ఆ ఛార్జ్ షీట్లో ఈ అడల్టెడ్ గీలో vegetable oils and kernel oils మాత్రమే కలిసి అని చెప్పి మీరు ఛార్జ్ షీట్లో మెన్షన్ చేశారు. అది ఛార్జ్ షీట్ పబ్లిక్ డొమైన్లో ఉంది, దాంట్లో నేను చూశాను జరిగిందంటే ఇప్పటి వరకు జరిగిన విచారణ ప్రకారం మేము ఆ ల్యాబ్ రిపోర్ట్లో ఆ విధంగానే వచ్చింది, అందుకని రిపోర్ట్ చేసి ఈ విధంగా ఛార్జ్ షీట్లో మెన్షన్ చేశామని చెప్పారు. అప్పుడు నేను అడిగాను, ఫర్దర్గా అయినా you have to clarify to the crores of devotees, ఎంత త్వరగా వీలైతే అంత మీరు డివోటీస్ క్లారిఫై చేయాల్సిన అవసరం ఉంది. దీనిపై అడల్టెడ్ గీ వాడారా 4 ట్రక్కులు? ఎందుకంటే ఆ ఛార్జ్ షీట్లోనే వాళ్ళు మెన్షన్ చేశారు, రివర్ వెనక్కిపోయిన ట్రక్స్ కూడా మళ్ళీ వేరే పేరు మీద వచ్చి వాడారు అని ఛార్జ్ షీట్లో మెన్షన్ చేశారు వాళ్ళు. సో దీనిపై కూడా మీరు క్లారిఫై చేయాలి.